అక్షరాస్యత విషయంలో భారతదేశం ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంది, ప్రపంచంలో వివిధ దేశాల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలిద్దాం. ప్రపంచంలో దాదాపు డెబ్బై దేశాలు తొంభై తొమ్మిది శాతం అక్షరాస్యత కలిగి ఉన్న దేశాలు ఉన్నాయి. మరొక యాభై దేశాలు తొంభై శాతంకి మించి అక్షరాస్యత ఉన్న దేశాలు ఉన్నాయి. ఒక ముప్పై దేశాలు మాత్రం నలభై శాతం లోపు అక్షరాస్యత ఉన్న దేశాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ముగ్గురు నిరక్షరాస్యుల్లో ఒకరు భారతీయుడు భారతీయుడిగా కొనసాగటం బాధాకరం. ప్రపంచ సగటు అక్షరాస్యత ఎనభై నాలుగు శాతం ఉంటే భారతదేశం యొక్క సగటు అక్షరాస్యత ఎనభై శాతం లోపుగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అట్టడుగునున్న అక్షరాస్యత గల రాష్ట్రంగా కొనసాగుతుంది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర ప్రాంత ప్రాంతాలు ఉంటే ఈ ముప్పై ఆరులో ఆంధ్రప్రదేశ్ ముప్పై ఆరో స్థానంలో ఉండటం దురదృష్టకరం. ఒకవైపున మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలో ఒక అగ్రస్థానానికి తీసుకెళ్తానని, అమరావతిని ప్రపంచంలో ఐదవ అతిపెద్ద రాజధానిగా చేస్తామని, ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్తని రూపొందిస్తానని ఇట్లా పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నాడు. కానీ ఆచరణలో చూస్తే భారతదేశంలో ఉన్న అతి తక్కువ అక్షరాస్యత గల రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా ఉంది. ఇది చాలా బాధాకరం. పంతొమ్మిది వందల తొంభై దశాబ్దంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్లో భారత జ్ఞాన విజ్ఞాన సమితి, జన విజ్ఞాన వేదిక లాంటి సంస్థలు అనేక ఇతర ఉపాధ్యాయ సంఘాలని, విద్యార్థి సంఘాలని, యువజన సంఘాలని, కళాకారుల్ని, స్వచ్ఛంద సేవకుల్ని, స్వచ్ఛంద సంస్థల్ని అన్నింటి కలుపుకొని ఒక ఐక్య ఉద్యమాన్ని, సంపూర్ణ అక్షరాస్యత ఉద్యమాన్ని ఒక ప్రజా ఉద్యమంగా నడిపింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల ఒకటి మధ్య జనాభా లెక్కలను పరిశీలిస్తే పదిహేడు శాతం అక్షరాస్యత ఆంధ్రప్రదేశ్లో పెరిగింది. గతంలో ఎప్పుడు ప్రతి దశాబ్దంలో ఐదారు శాతం మాత్రమే పెరుగుతూ ఉండేది. కానీ ఆ దశాబ్దంలో పదిహేడు శాతం పెరగటానికి కారణం అక్షరాస్యత ఉద్యమం ఒక ప్రజా ఉద్యమంగా జరగటం. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం రేపు ఆగస్టు నెలలో అక్షర ఆంధ్ర ఉద్యమాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుందని తెలిపారు. కానీ ఇది ఒక ప్రభుత్వ కార్యక్రమంగా మాత్రమే మారిస్తే, ఇది ఒక అధికార పార్టీ కార్యక్రమంగా మాత్రమే మారిస్తే సత్ఫలితాలు రావు. గత అనుభవాలు, కేరళ అనుభవాలు కానీ ఇతర రాష్ట్రాల అనుభవాలు, మన ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై దశాబ్దం యొక్క అనుభవాలను పరిశీలిస్తే అక్షరాస్యత ఉద్యమం ఒక ప్రజా ఉద్యమంగా జరగాలి. ఈ ఉద్యమంలో అన్ని రాజకీయ పార్టీలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, కళాకారులు, ఉపాధ్యాయులు అందరూ ఈ కార్యక్రమం నాది అని భావించి ఆ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలి. ఆనాడు అక్షరాస్యత ఉద్యమంలో ఎంతోమంది కలెక్టర్లు ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, ఉత్తేజంతో పనిచేశారు. కె రాజు లాంటి వారు, ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి వారు, రెడ్డి సుబ్రహ్మణ్యం, విజయ్ కుమార్, ఇలా అనేక మంది ఉదయం నుంచి రాత్రి దాకా గ్రామాలకు వెళ్ళి అక్షర కేంద్రాల దగ్గరికి వెళ్ళి పనిచేశారు. ప్రతి పది మంది నిరక్షరాస్యులకి ఒక విద్యావంతుడైన స్వచ్ఛంద సేవకుడిని వినియోగిస్తే ఎక్కువ సత్ఫలితాలు వస్తాయి. అది ఆనాడు జరిగింది. కానీ ఈనా ఈనాడు దానికి భిన్నంగా ఆ వైపు ఆలోచించకుండా కేవలం వయోజన విద్యా విభాగం వాళ్ళు, కొంతమంది ఉద్యోగస్తులు, వీళ్ళతో అక్షరాస్యత ఉద్యమాన్ని నడపాలంటే అది చివరికి కాకి లెక్కలకి మారుతుంది. చదవటం రా కనీసం తన మాతృభాషలో చదవటం, రాయటం చేతగాని వారు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ముగ్గురులో ఒకరున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఈ పరిస్థితి మారాలంటే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది ఒక ప్రజా ఉద్యమంగా తీసుకోవాలి. అందరినీ భాగస్వాములు చేయాలి. బ్యూరోక్రసీని, రాజకీయ వ్యవస్థల్ని, ఉపాధ్యాయ వర్గాల్ని, విద్యా రంగాల్ని అన్నింటినీ ఐక్యం చేసి ఉద్యమిస్తేనే అక్షరాంధ్ర సాధ్యమవుద్ది. మనకి ఇప్పుడున్న ఈ చెడ్డ పేరు, భారతదేశంలో అట్టడుగునున్న అన్న అన్న పేరు పోవాలంటే ఇది ఒక ప్రజా ఉద్యమంగా జరగాలని కోరుకుంటున్నాను.